సో ఎలా చూసినా సరే యుఎస్ అన్నది ప్రతిదాన్ని కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు లేటెస్ట్ సినారియోస్ మనం చూసినా సరే అది అది
But that is dangerous, that is dangerous, that is dangerous. US కూడా ఇప్పుడు వాళ్ళ మూడ్ స్వింగ్ మీద వాళ్ళు డిసిజన్స్ తీసుకుంటున్నారు, రైట్? ఫెడరల్ బ్యాంక్ వాళ్ళ ఇంట్రెస్ట్ రేట్ కోసం tariffs పెడుతున్నారు. వేరే కంట్రీస్ అంటే డెవలపింగ్ కంట్రీస్ సఫర్ చేస్తారు దాంట్లో.
కానీ ఇప్పుడు ఎందుకంటే మీరు అన్నట్టు టెక్నాలజీ అన్నది ప్రతి దేశము వాళ్ళ ఫ్యూచర్ అని భావిస్తున్నప్పుడు అమెరికా లాంటి దేశాలు ఏం చేస్తున్నాయి? ఇదర్ అయితే వాళ్ళ దగ్గర ప్రొడ్యూస్ అవ్వాలి, లేదా వాళ్ళ దగ్గర ఏదైనా మార్కెట్ అవుతుంది అంటే ఆ లాభం వాళ్ళకే కావాలని కోరుకుంటున్నారు.
Right.
So ఇప్పుడు ఈ లేటెస్ట్ ఈ tariffs మీద మన డిస్కషన్ వచ్చింది కాబట్టి అసలు ఈ tariffs ఏంటి? Tariffs వల్ల నిజంగానే భారతదేశానికి ఏంటి లాభమా నష్టమా? ఈ కొన్ని questions చాలా మందిలో మిగిలిపోయినాయి.
See, any developing countries, they are suffering from these policies.
మీరు ఎట్లా చూస్తారు దాన్ని?
Even మన స్టాక్ మార్కెట్ కూడా వాళ్ళ పాలసీస్ తర్వాత క్రాష్ అయింది, పడుతుంది, ఇంకా కంటిన్యూ పడుతుంది.
అవును.
రెండోది ఏంటంటే ఇప్పుడు డెవలపింగ్ కంట్రీస్ ఎందుకు దాటి బ్యాడ్ ఎఫెక్ట్ వస్తుందంటే, because వీళ్ళు కూడా ఫైనాన్సెస్ అంటే రిజర్వ్స్ అన్నీ మెయింటైన్ చేయాలి, రైట్?
అవును.
Tariff అన్నది ఒకసారి వచ్చింది అనుకోండి, మనం ఎంత సామాన్ పంపిస్తున్నామో దాని మీద అంతా ప్రైస్ హైక్ అయిపోయింది, right?
అవును.
So price hike is what? It's basically inflation only. ఇప్పుడు ఏదైనా ఇన్ఫ్లేషన్ ఎక్కడ కంట్రోల్, ఇన్ఫ్లేషన్ దేనికోసం వస్తుంది? ఎందుకంటే కంటిన్యూస్గా ప్రైస్ హైక్ అయిపోతుంది, ప్రతి వస్తువు రేటు పెరిగిపోతుంది, ప్రైస్ హైక్, ట్యాక్సెస్ దాని మీద అప్లై అయిపోతున్నాయి కనుక రేట్లు పెరిగిపోతున్నాయి. దాని వల్ల ఇన్ఫ్లేషన్ అంటే మనం ముందు దుంపలు 2 రూపాయలు కేజీ కొంటే ఇవాళ 20 రూపాయలు కేజీ కొంటున్నాం.
అవును.
So every it's a known fact for everybody, right?
అవును.
So ఈ ఇన్ఫ్లేషన్ అన్నది కంట్రోల్ అవ్వట్లేదు ఫర్ ఎనీ కంట్రీ. ఆ డెవలపింగ్ కంట్రీస్కి ఇంకా డేంజర్ అది.
అవును.
సో ఈ tariffs పెంచడం వల్ల మనకి ఎఫెక్ట్ ఏంటి వస్తుంది? చాలా ఎఫెక్ట్ వస్తుంది. మన ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ వస్తుంది, మన అంటే టోటల్ ఓవరాల్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ వస్తుంది.
అవును.
సో అందుకు అమెరికా అన్నది ఏంటంటే వాళ్ళు సూపర్ లీడర్ కనుక ఇప్పుడు వాళ్ళు డిసిజన్ ఏది తీసుకుంటున్నారో ఆ డిసిజన్ అన్నది ప్రతి కంట్రీ మీద భారంగా పడుతుంది.
అయితే నేను ఏమంటున్నాను, ఇక్కడ వాళ్ళ ఎకానమీని సేఫ్ గార్డ్ చేసుకోవడం is okay. But మిగిలిన అన్ని కంట్రీస్ మీద మేము అంటే సూపర్వైజ్ చేయాలని, లేకపోతే వాళ్ళ కంట్రోల్ మేము తీసుకోవాలని.
సో that is what. ఎందుకంటే మనం కూడా ఇప్పుడు కొన్ని కంట్రీలో బ్రిక్ తయారు చేస్తాం, బ్రిక్ ఆర్గనైజేషన్ తయారు చేస్తాం అన్నారు, రైట్?
అవును.
కరెన్సీ యుఎస్ డాలర్ మనకు అక్కర్లేదు, వేరే కరెన్సీ మనం దానికి ట్రేడ్స్కి పెడతాం అన్నారు.
అవును.
సో దాన్ని బ్రేక్ చేయాలంటే ఈ super power has to take that action. So ఆ యాక్షన్ తీసుకోవడంలో కొంతమందికి లాస్ అవుతుంది, కొంతమందికి కొన్ని కంట్రీలకి ప్లస్.
కానీ అమెరికాకి లాభం అంటారా? Because ఎందుకంటే వన్ side.
అమెరికా ఎకానమీ మనకంటే అర్ధనంగా ఉంది. వాళ్ళు ఓన్లీ సూపర్ పవర్ ఏంటంటే చూపించడానికి, రైట్?
Yes yes yes.
మనకంటా అర్ధనంగా వాళ్ళు పడున్నారు ఈరోజు. అందుకే వాడు ఇమ్మీడియట్గా షిఫ్ట్ అప్ చేస్తున్నాడు.
మూవ్ చేస్తున్నాడు టు కంట్రోల్ the inflation. ఇప్పుడు ఇన్ఫ్లేషన్ ఇక్కడ 80%, 70% పడిపోతుంది అనుకోండి ఎవ్రీ. సో ఈ బ్లాక్ చైన్లో వెళ్తే 4%, 5% per annum వస్తుంది.
సో ఇప్పుడు చాలామంది అనుకుంటుంది, ఇప్పుడు America super power not only in terms of, అంటే ఏమంటారు మీరు, అణ్వాయుధాలు అట్లాంటివి కాదు, ఎకానమీలో కూడా సూపర్ పవర్ అనుకుంటున్నారు.
ఫీల్డ్
కానీ చాలామందికి అది కాదు అని అనుమానం ఉన్నప్పుడు, సో మీ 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 ఒపీనియన్ ఏంటి అసలు దాని మీద? వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి ప్రస్తుతానికి?
సిచ్యువేషన్ చాలా డేంజరస్ సార్. అందుకే డ్రాస్టిక్ డిసిజన్స్ వస్తున్నాయి. ఆ drastic decisions may give some benefit to America, may not, it may not give the benefit also. అంటే ఇది వాళ్ళకి తెలీదు. బట్ ఎక్కడో అక్కడ ఇప్పుడు ఉన్న ప్రజెంట్ పొజిషన్ని, ప్రజెంట్ సిచ్యువేషన్ని వాళ్ళు రెక్టిఫై చేయాలి కనుక, so they taking steps,
కానీ ఇప్పుడు మీరు అన్నట్టు అమెరికాలో tariffs అనగానే ఇండియాతో పాటు అన్ని ఇండెక్సెస్ పడిపోయినాయి. ఆ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి కోలుకునే ప్రయత్నం చేస్తున్నాయి. దాంట్లో కంపారిటివ్లీ అదర్ కంట్రీస్తో పోలిస్తే ఇండియా ఇప్పుడు స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నదని ఒక ఫీలింగ్ ఉంది. ఈ సందర్భంలో మరికొద్దిమంది చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఆ చైనా లాంటి ప్రాంతంలో ఎక్కువ tariffs చేయడం వల్ల, సో ఆ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ కానివ్వండి, because comparatively India అక్కడికి ఒక 20% మాత్రమే tariffs ఉన్నాయి కాబట్టి ఇక్కడికి మూవ్ అవుతాయి అన్న ఒక ఆశాభావం చెప్తున్నారు.
right?
అంటే గతంలో కరోనా టైంలో కూడా మనం విన్నాం, అక్కడ కరోనా ఉంది కాబట్టి అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేస్తాయని.
అవును.
So just because of this tariff లేకపోతే ఇలాంటి ఇష్యూస్ వల్ల ఇక్కడ మన ఎకానమీకి అది హెల్ప్ అయ్యే అవకాశం కానివ్వండి, లేదా తద్వారా అక్కడ అమెరికా ఎకానమీకి ఏమైనా సపోర్ట్ అయ్యే అవకాశం ఏమైనా కనిపిస్తుంది మీకు?
ఇప్పుడు మెయిన్ ఏంటంటే అమెరికా చాలా భయంలో ఉంది. ఎప్పుడు కూడా సూపర్ పవర్ ఎవడవుతున్నాడో ఆడికి చాలా భయం ఉంటుంది, రైట్? <laughs> ఎందుకంటే ఎప్పుడు ఎవడు కొట్టేస్తాడో తెలియదు అండి.
అవును అవును ట్రూ.
సో ఎకనామిక్లీ నేను it's not, I'm not saying about the other part, I'm saying about economics only. So అమెరికాకి భయం వాళ్ళది, వాళ్ళ ఎకానమీ పూర్తి కొలాప్సింగ్ స్టేజ్లో ఉంది, right?
Okay.
So they have to repair and control it. China వాళ్ళ మీద ఎక్కుతుంది, రైట్? ఎకానమీ కోసం మాట్లాడుతుంటే వాళ్ళు ఎకనామిక్సే రాస్తున్నారు, రైట్?
అవును అవును అవును.
అట్లాంటి ప్రిపరేషన్లో వాళ్ళు ఉన్నారు, రైట్? ఇండియా ఇంకా ఎక్కడా వీళ్ళు ఇద్దరికి మధ్యలో ఎక్కడా లేరు, రైట్? వీళ్ళు ఏదైతే చేస్తున్నారో దాన్నే మనం ఫాలో చేస్తున్నాం. మనం ఎన్నన్నా మనం చైనా వస్తువులు వాడమంటాం, కానీ చైనా is China. వాళ్ళు రీరైట్ చేసుకుంటున్నారు. వాళ్ళు పాలసీస్ని మనం రూల్స్ చేస్తే వాళ్ళు రీరైట్ చేస్తున్నారు పూర్తిగా, రైట్?
అవును.
సో సిమిలర్లీ ఏంటంటే మెయిన్లీ ఇప్పుడు ఎంత ఈ అమెరికా ఈ స్టెప్ తీసుకోవడానికి రీజన్ ఏంటి? బ్లాక్ చైన్ మీద రావడానికి, block chain tax free zone create చేయడానికి why? What is the reason? The reason behind is that కి by they want to control the complete inflation, they want to come back as an full power.
అవును.
ఇప్పట్లో ఓకే, చూపించడం చూపిస్తున్నారు, but they are in dangerous situation.
కానీ క్రిప్టో కరెన్సీ మీద కూడా కొన్ని డిస్కషన్స్, ఎందుకంటే ఏ దేశం ఆ దేశం వాళ్ళ సొంత క్రిప్టో కరెన్సీస్ని రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఇండియా కూడా అలాంటి ఒక థాట్ ప్రాసెస్లో ఉంది మనకి. సరే, రూపీని మనము ట్రేడ్ చేసే ప్రయత్నం చేసినా మనకు సొంతంగా ఒక క్రిప్టో కరెన్సీ ఉంటే బాగుంటుంది అనే ఆలోచనలు ఉన్నాయి. చాలా కంట్రీస్లో ఇప్పటికీ క్రిప్టో కరెన్సీస్ అని అంటే అవి అఫీషియల్ అన్అఫీషియల్ అనే సంబంధం లేకుండా మనం వెళ్ళి క్రిప్టోలో వెళ్ళి నేను ట్రేడ్ చేద్దాము అంటే I have Whole number of options.
Right.
So అలాంటివి వచ్చేస్తాయి. సో అది అసలు నిజంగానే మంచి జరుగుతుందంటారా? అక్కడ కూడా మోసానికి ఏమైనా స్కోప్ ఉందంటారా?
లేదు, మోసం అక్కడ లేదు. ఎందుకంటే డీసెంట్రలైజ్డ్ సిస్టమ్ కనుక మోసం లేదు. మ్యానిపులేషన్ is there, ఎందుకంటే బిగ్ ప్లేయర్స్ ఆల్రెడీ ఉన్నారు కనుక, వాళ్ళు కూడా ఎంటర్ అవుతున్నారు కనుక at initial stage yes of course the manipulation will be there. After that decentralize system అయినా వాళ్ళు మ్యానిపులేట్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు పెద్ద పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ పెడతారు, వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయి, ఎలాన్ మస్క్ ఉన్నాడు, వీడు ఉన్నాడు, వాడు ఉన్నాడు, బిలియన్స్ ట్రిలియన్స్ డాలర్స్ వాళ్ళు పంప్ చేసి కెపాసిటీ ఉంది వాళ్ళ దగ్గర.
అవును.
So they pump it and they take the advantage of that. But that can be done for similar, మతలబ్ for a shorter period only. ఒక్కసారి సిస్టమ్ ఎస్టాబ్లిష్ అయిపోయిన తర్వాత ఇంకా స్కోప్ ఉండదు, మ్యానిపులేషన్ స్కోప్ కూడా ఎగిరిపోద్ది.
అవును. అవును.
That is a real. అంటే ఇప్పుడు ప్రజెంట్లో $3 trillion market sir. Overall మీరు గ్లోబల్ లెవెల్లో చూస్తే ఒక 700 crores public ఉన్నారు. Only 3 to 5% people are using blockchain. Only 3 to 5%. Just imagine if 10% people will start using, so what will be the Bitcoin price? It will be 1 million.
Maybe 3 times 4.
It will be 1 million. మేము బిట్ కాయిన్లో ఎంటర్ అయినప్పుడు 30,000 రూపాయలకు కూడా కొన్నాం, రైట్? ఈరోజు అది $1,00,000 ఉంది, $80,000 ఉంది.
అవును.
సో అప్పుడు కూడా చెప్పినప్పుడు పీపుల్ డజంట్ అండర్స్టాండ్, ఇదన్నీ హైపు, బలూను, ఇది జీరో అయిపోద్ది పలానా టికానా అని.
అవును. అవును.
ఈరోజు ఇక్కడి నుంచి మీరు $1,00,000, నేను ఈరోజు చెప్తున్నాను మీ టీవీలోని, ఆ $1,00,000 అవుద్ది. Maybe 1 year, maybe 2 years, it all that.
అవును. అవును.
But there will be investment opportunity as well as for learning the things. మీరు ఆ దాంట్లో బిజినెస్ చేయడానికి, దాంట్లో అప్లికేషన్స్ పెట్టుకోవడానికి you have an option.
కానీ బిట్ కాయిన్ అన్నది ఇప్పుడు మీరు okay.
it's not అంటే ఇప్పుడు ఐదర్ బిట్ కాయిన్ అవనండి, లేకపోతే ఇథీరియం అవనండి, what digital currency, it's a 5% part of blockchain. Black చైన్లో 95% applications ఉన్నాయి sir, which will be useful for the society, which will be useful for the corporates, which will be useful for the trades, even which will be useful for the real estate.
అవును. కానీ ఇక్కడ ఒక పాయింట్ ఉంది. ఎందుకంటే చాలామంది కన్ఫ్యూజన్, మైనింగ్ గురించి మాట్లాడతాం మనం క్రిప్టో కరెన్సీ గురించి.
Right.
Mining చేస్తే లాభమా లేకపోతే ట్రేడింగ్ చేస్తే లాభమా? మీరు అన్నప్పుడు బిట్ కాయిన్ అంటే అది గ్లోబల్ వైజ్గా దానికి కావాల్సినంత ప్రచారం ఉంది, యాక్సెప్టెన్స్ ఉంది. ఎందుకంటే టెస్లా కార్ మీరు బిట్ కాయిన్స్ కొనొచ్చు అని చెప్పి అడ్వర్టైజ్మెంట్ అది ఆయన అనౌన్స్ చేసిన తర్వాత దానికి ఉన్న స్కోప్ ఉంది.
అవును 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 రైట్.
కానీ కొత్తవి వచ్చినప్పుడు క్రిప్టో కరెన్సీస్ లేకపోతే వాటికి
వాళ్ళ అప్లికేషన్స్తో వస్తున్నారు కదా సార్. అదే that is what I'm saying.
So మైనింగా ట్రేడింగా అని కన్ఫ్యూజన్.
Continuously ఇప్పుడు మైనింగ్ కాన్సెప్ట్ అయిపోయింది కదా. ముందు ఏంటంటే మనం మైనింగ్ రిగ్స్ పెట్టుకుని వాళ్ళు ఎలక్ట్రిసిటీ పవర్ హ్యూజ్గా కన్జ్యూమ్ చేసి వాళ్ళు మైన్ చేసి వాళ్ళు. ఇప్పుడు ప్రూఫ్ ఆఫ్ స్టేక్ టెక్నాలజీలో మారిపోయింది. ఎందుకంటే మైన్ చేసినప్పుడు కాస్టింగ్ ఎక్కువ చాలా పడుతుంది అనేసి టెక్నాలజికల్ షిఫ్ట్ అయింది పూర్తిగా. సో ఎనీ టెక్నాలజీ ఇప్పుడు మనం చెప్పాను కదా, కోబోల్ ప్రోగ్రామింగ్ ఇప్పుడు వేరే టోటల్ విండోస్ మీద, దీని మీద, దాని మీద వచ్చారు.
అవును.
అప్పుడు డాస్లో మనం కమాండ్లు కొట్టుకునేవాళ్ళు, రైట్?
అవును.
సో ఈ రోజు మనం కమాండ్ ఏం లేదు, విండో మెనూ డ్రివన్ అంట టప్ టప్ అని మనం బటన్ కొడతాం, మనకు వచ్చేస్తుంది, రైట్?
ఎస్.
సో అలాగే ఇందులో కూడా డెవలప్మెంట్ అవుతుంది. ప్రతి వాడు ఎవరో ఇప్పుడు ఇథేరియం అంటే బిట్ కాయిన్ కంటా కూడా ఇథేరియం మీద అప్లికేషన్స్ ఎక్కువ ఉన్నాయి, రైట్?
అవును.
ఆల్ the ఎందుకంటే వాళ్ళు లేటెస్ట్ టెక్నాలజీతో వచ్చారు. సో అందులో ఉన్న డ్రాబ్యాక్స్ ఏవైతే ఉండేదో మైనింగ్లోని, ఆ డ్రాబ్యాక్స్ని వీళ్ళు ఓవర్కమ్ చేశారు. సిస్టమ్ని ప్రూఫ్ ఆఫ్ స్టేక్ మీద ట్రాన్స్ఫర్ చేశారు. దాని మీద వేల లక్ష లక్షల అప్లికేషన్స్ రన్ అవుతున్నాయి, right?
Yes.
So many banks, so many real estate people, all things, even rent. అంటే బయటనైతే మీకు రెంట్లో కూడా కావాలనుకోండి మీకు బిల్డింగ్, దాన్ని కూడా ఇంకా దీని మీద స్మార్ట్ కాంట్రాక్ట్ త్రూలో వచ్చేస్తున్నారు.
Okay.
So Ethereum is having that much. అలాగే ఎవరైతే కొత్త వాళ్ళు వస్తున్నారో వాళ్ళ అప్లికేషన్స్తో వస్తున్నారు. వాళ్ళ ఒక ప్రాజెక్ట్. ఇప్పుడు మనం ఇప్పుడు రియల్ ఎస్టేట్ అంటే, రియల్ ఎస్టేట్లో అంటే only buying the land, selling the land కాదు కదా.
అవును.
అందులో కన్స్ట్రక్షన్ ఉంది.
అవును.
కన్స్ట్రక్షన్లతో 1000 ఆర్గనైజేషన్స్, మతలబ్ 1000 ఇండస్ట్రీస్ వస్తాయి.
వచ్చే అవకాశం ఉంటుంది. అవును.
స్టీల్ వస్తుంది, సిమెంట్ వస్తుంది, ప్లాస్టిక్ వస్తుంది, ఈ అంటే వేరియస్ థింగ్స్.
అవును. అవును. అవును.
అట్లాగే బ్లాక్ చైన్ మీదుగా వేరియస్ అప్లికేషన్స్. సో ఎవరికి ఏది సూటబుల్గా ఉందో, ఎవరు ఏదైతే వాళ్ళకి యూస్ఫుల్ ఉందో ఆ ప్రాజెక్ట్ మీద వస్తున్నారు. కొంతమంది గేమింగ్ మీద వస్తున్నారు, right?
అవును. అవును.
Even decentralize gaming start అయిపోయింది. ఇప్పుడు మీరు క్రికెట్ డ్రీమ్ 11 చూస్తున్నారు, అట్లాంటివి బ్లాక్ చైన్ మీద తెస్తున్నారు. So lot of things are happening.
okay. So మనం ఈ ఎకానమీ వైజ్ చూసినా, ఏ విధంగా చూసినా చైనాని మనం ఒక ఎనిమీ లాగానే చూస్తుంటాము ఒక రకంగా, because of Pakistan అయిద్దని.
Right, absolutely
ఎప్పుడు యుద్ధం జరిగిందన్నా సరే ఖచ్చితంగా ఇబ్బందులు అన్నది అన్ని దేశాలకు వస్తుందని.
right.
అంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తే నిన్న లేక మొన్న జరిగిన ఉగ్రదాడి కానివ్వండి, దాని తర్వాత జరుగుతున్న పరిణామాలు, వాటిని ఎలా చూస్తారు? అది ఎకానమీకి ఎట్లాంటి ఎఫెక్ట్ ఇచ్చే అవకాశం ఉంది?
సి, దాడి అన్నది 100% it's a sad attack and మేము కూడా దాని గురించి సంవేదన ప్రకటిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అందులో పోయిన వాళ్ళు ప్లస్ ఫిజికల్లీ డిసేబుల్ అయిన వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఇన్నోసెంట్, రైట్?
హ్మ్.
సో ఈ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ అన్నది it's not a first attack in India.
అవును.
Since 40s it is continuously happening, right? దీన్ని కంట్రోల్ చేయడానికి గవర్నమెంటే స్టెప్స్ తీసుకోవాలి.
అవును.
ఆల్దో ప్రీవియస్ గవర్నమెంట్స్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళ లెవెల్లో ఆ టైంలో ఏ అవైలబిలిటీ ఉంటుందో దాన్ని బట్టి డిసిషన్ తీసుకున్నారు. ఈరోజు మోదీ గారు కొంచెం కఠినమైన డిసిషన్లు తీసుకుంటున్నారు. But still it is not sufficient to eradicate the terrorism from.
కానీ కరెంట్ సిట్యుయేషన్‌లో పాకిస్తాన్ ఒక వార్‌ని అఫోర్డ్ చేసే పరిస్థితిలో ఉందా? అన్నదొకటి చాలా పెద్ద క్వెషను.
See, mainly ఏంటంటే అదే నేను అంటాను, terrorism or Naxalism is the tool of power, sir.
హ్మ్.
It's a purely tool of power.
హ్మ్.
వాళ్ళు కామన్ పబ్లిక్ని ఎందుకు చంపుతారు?
హ్మ్.
సో దాని గురించి మీరు సిస్టమ్ తయారు చేసి ఇచ్చారు. యూత్ ఉందనుకోండి, యూత్కి యూతే కదా తీసుకుంటున్నాడు.
అవును.
అది యూత్ టెర్రరిస్ట్ ఎందుకు అవుతున్నాడు? You give the proper education, you give the employment, you make the policies properly. So ప్రతి వాళ్ళకి ఏది కావాలో అది దొరికితే ఎందుకు why they will go for a terrorism and all? See, it's a not religious, I'm not talking about the religious thing, right?
అవును అవును
I'm talking about the terrorism, Naxalism. ఎందుకు అంటే వాళ్ళు పుట్టిన వెంటనే గన్ పట్టుకుని రాలేదు కదా సార్.
అవును అవును.
నేను పుట్టిన వెంటనే వ్యాపారం నేర్చుకుని రాలేదు.
Yes.
Everybody has learn here only. నాకు ఆ ఎన్వైర్న్మెంట్ దొరికింది కనుక నేను ఎడ్యుకేషన్లో వెళ్ళాను. నాకు ఆ ఎన్వైర్న్మెంట్ దొరకకపోతే I may have entered into that.
కానీ ఇప్పుడు మీరు చెప్తున్న దాన్ని ఎగ్జాంపుల్గా చూసినా,
So అందుకు గవర్నమెంట్కి దాన్ని సీరియస్గా ఆలోచించాలి. ఓన్లీ సెక్యూరిటీ ఫోర్సెస్తో అన్నీ అయిపోతాయంటే it's not possible.
No, నేనేమంటున్నాను, ఇప్పుడు మీరు వచ్చిన నేపథ్యం చూసినా సరే అక్కడ కూడా మావోయిజము లేకపోతే ఇట్లాంటివన్నీ చాలా హెవీ.
ఎందుకంటే అన్నీ ఉన్నాయి, రైట్.
కానీ మీరు చూస్ చేసుకున్న path is entirely different comparatively.
Right.
మీరు అన్న నిజంగానే మీకు ప్రాపర్ ఎడ్యుకేషన్ దొరికినా ఫుడ్ ఇంకో రీజన్తోనో అటువైపు వెళ్ళే అవకాశం ఉంది. అలా కాకుండా మీరు టెక్నాలజీ వైపు తీసుకుని ఇప్పుడు ఇవాళ లైఫ్ వచ్చింది. సో ఆ థాట్ కూడా యూత్లో కూడా రావాలంటారు అంటున్నా అట్లా.
అది యూత్లో రావాలి. ఆ యూత్కి మీరు ఫెసిలిటీస్ ఇచ్చారనుకోండి, youth will have anything. It's a environment. If you are providing a positive environment, youth will come in a positive way. If you are providing a negative environment, youth will come in the negative way. But obvious, చూడండి మీరు ఇప్పుడు మీడియాలో ఏది రన్ అవుతుందో, యూత్ ఏంటి రిసీవ్ చేసుకుంటున్నారు దాన్ని, what they are receiving it, they are receiving entirely different.
Yes, అవును.
It's అంటే it's totally going into the religious thing, because ఇండియాలో మనం హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి ప్రతి వాళ్ళు ఉన్నారు, right? Every Muslim is not like that, every Hindu is not like that. ప్రతి వాళ్ళు కానీ మెసేజ్ అలా మనం ఇస్తున్నాం కనుక ఆ మెసేజ్ రాంగ్ వెళ్తుంది.
Yes.
So you have to create the environment. ఇప్పుడు మీరు ఎవరన్నా ఏంటి ఆ ఎన్వైర్న్మెంటే వాళ్ళని పర్ఫెక్ట్గా, అంటే మీరు ఏ మాహోల్ ఇస్తున్నారో ఆ మాహోల్ వాడిని మీదకి కానీ కిందకి కానీ, అంటే that is the win or loss for country, for individual person, for business person, for every person the same thing.
అవును అవును అవును. Yes.
ఈరోజు నేను చిన్న వ్యాపారం స్టార్ట్ చేశాను, రైట్? చిన్న వ్యాపారం స్టార్ట్ చేసినప్పుడు నేను ఒక కాఫీ హౌస్లో కూర్చోవాలి, పెద్ద కాఫీ జాగాలో పెట్టి కూర్చోవాలి అంటే 200 రూపాయలు 400 రూపాయలు ఖర్చు అవుతుంది అనుకో. కానీ ఆ 200 రూపాయలు ఖర్చు చూస్తే ఆ ఎన్వైర్న్మెంట్ మనకు దొరుకుతుంది.
అవును
అక్కడ కూర్చుని మీరు డిస్కస్ చేసిన ఇది వేరేగా ఉంటుంది, చాయ్ మీద నిలబడి నలుగురితో డిస్కస్ చేసే మ్యాటర్ వేరుగా ఉంటుంది, right?
అవును.
So that environment has to be created.
Yes.
So that is the lacking in the India, because India ఇంత చిన్న కంట్రీ కాదు, that's not immediate possible thing.
so అవును.
Although ఇప్పుడు present government is doing lot of things and lot of good steps to control all these things, but still it will take time because 145 crores కంట్రీని ఒకే పర్సన్ హ్యాండిల్ చేయాలంటే it's very difficult. మనం ఒక ఫ్యామిలీని హ్యాండిల్ చేయలేం, రోజు దెబ్బలాటలు అవుతాయి ఫ్యామిలీలోనే.
సో ఇప్పటికీ అంటే మనం జస్ట్ దాని నుంచి బయటకు వచ్చి ఒకసారి ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీ కానివ్వండి, ఇట్లాంటి వాటి మీద ఇంకా చాలా మందికి చాలా రకాల డౌట్స్ ఉన్నాయి.
రైట్.
సో ఆ డౌట్స్ వదిలేసి బయటకు వచ్చి నిజంగానే దాని మీద వర్క్ చేయాలనుకున్న ఇన్వెస్ట్మెంట్ ఇంకో రకంగా చూసినప్పుడు what is the message your giving?
See, anything if you are seeing with the doubt, you can't do anything. Simple. This is my policy. నేను ఏదైనా పని చేస్తున్నాను అనుకోండి, ఆ పని నాకు సక్సెస్ అవుతుందా పోతుందా అన్న డౌట్ నాకు ఉందనుకోండి, 99% పోతుంది.
Yes.
So people are ఎవరైతే డౌట్తో ఏదైనా తీసుకున్నారనుకోండి, ఎనీథింగ్, అది మీరు టెక్నాలజీ అవనండి, ఫైనాన్షియల్ ఫీల్డ్ అవనండి, మీరే ఆలోచిస్తూ రేపు నాకు యాక్సిడెంట్ అయిపోతే ఏటవుతుంది ఆలోచించుకోండి. Only you will not be able to move, right?
అవును.
So డౌట్తో బయటికి వెళ్ళరు కదా. రిస్క్ అన్నది ప్రతి జాగాలో ఉంది సార్.
అవును.
లైఫే రిస్క్, రైట్? ఇప్పుడు మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం, రేపు ఏటవుతుందో తెలియదు. బట్ డౌట్తో ఏ పని కూడా చేస్తే ఆ పని అవ్వదు.
ఎస్.
ఈవెన్ మోదీ గారు సక్సెస్ రీజన్ ఏంటి? He doesn't doubt, he take the bold decision. దాని వెనకాతల ఈ అపోజిషన్ నన్ను సత్తా నుంచి పోతానా, నా చేరిపోతుందా అన్న డౌట్ ఉండదు అతనికి. That is why he will be able to take the decision. So దాంతో మనం కొంచెం ఏదైనా నేర్చుకోవచ్చు అనమాట. చెప్పాను కదా, life is a learning process.
అవును.
ప్రతి వాళ్ళతోనే ఒక్కొక్క ఎవ్రీడే we learn. ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాం, వెళ్ళిన తర్వాత మీతో మాటల్లో ఏదైనా మా బెటర్ థింగ్ ఉంటే అది మేము నేర్చుకునే వెళ్తాం, రైట్?
అవును. అవును. KSR మూర్తి లాగానే ఒకసారి జస్ట్ ఎవరైనా సరే if someone want to become a KSR అనుకోండి, సో ఏంటి మీరు వాళ్ళకి ఇచ్చే మెసేజ్ ఏంటి అంటే అవ్వాలి అని అంటే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఏదో ఒకటి సాధించాలనుకుంటారు.
అవును.
ఆ సాధించే క్రమంలో మీరు పడ్డ కష్టాలు ఇంకో దాన్ని చూసుకున్నప్పుడు.
See, first you have to choose the థింగ్స్కి మీరు ఏడ్ చేయాలి. ఇక ప్రతి లైఫ్కి ఒక ఆబ్జెక్ట్ ఉంటుంది. ఆబ్జెక్ట్లెస్ లైఫ్ అంటే వాళ్ళు ఏం చేయలేరు, ఎప్పుడు కూడా పైకి రాలేరు. అదే చెప్పింది కదా, డౌటు ప్లస్ ఎన్వైర్న్మెంట్ లేదనుకోండి.
అవును. అవును. అవును.
So we have to change our environment. ఇప్పుడు నేను రైల్వే ఎంప్లాయీ కొడుగ్గా నేను స్టార్ట్ చేశాను లైఫ్, రైట్?
అవును.
సో మా ఫాదర్ ఎప్పుడు కూడా అనేవారు ఏంటి, you join the railway job, that's because he is in the job.
అంతే.
But I taken the risk and I entered into the business, right? I may చాలా అప్స్ అండ్ డౌన్స్ చూసాం, బట్ మనకు పట్టుదల ఉంది కనుక మనం దాన్ని సాధించాం, రైట్?
ఎస్.
ఇప్పుడు కూడా సాధించామనేసి కంప్లీట్గా సక్సెస్ఫుల్ అని చెప్పలేము మనం, రైట్? ఇప్పుడు కూడా ఛాలెంజెస్ వస్తూ ఉంటాయి. Every day is a new day, new challenges. ఆ ఛాలెంజెస్ని యాక్సెప్ట్ చేసి మనం ఫైట్ చేసి ముందుకెళ్ళాలి, అంతే.
ఎస్.
అక్కడ మనం ఫెయిలియర్ అయ్యామంటే Again you are back, right?
Yes yes
So ఆ ఛాలెంజెస్ యాక్సెప్ట్ చేసి డిసిజన్ తీసుకున్న వాళ్ళే సక్సెస్ అవుతారు కదా సార్.
ఎస్.
అది మేబీ అక్కడ అన్సక్సెస్ కూడా అవ్వచ్చు, బట్ మీరు ఏదైనా చేస్తే కదా దానికి సక్సెస్ వస్తుందా.
అవును.
ఇప్పుడు ఐడియల్గా కూర్చున్నారు సార్, రోజు రెండు రొట్టెలు తినేస్తున్నారు, రాత్రి తినేస్తున్నారు, పడుకుంటున్నారు, వాళ్ళకి ఏం అవ్వదు. He will not lose a single NP, he will not make a single NP.
అవును.
But if you are doing anything, దానికే క్రియ ప్రతిక్రియ ఉంటుంది కదా.
కరెక్ట్.
రైట్? ఏదైనా చేస్తే కదా దానికి ఏదైనా. ఇప్పుడు మోదీ గారు ఒక డిసిజన్ తీసుకున్నారు, ఆ డిసిజన్ ప్లస్ అవ్వచ్చు, మైనస్ అవ్వచ్చు, అతనికి తెలుసును.
అవును.
బట్ ప్లస్ అవుతుంది అనేసే తీసుకుంటారు.
ఎస్
సో ఆ బోల్డ్ డిసిజన్ తీసుకున్నప్పుడు, ఆ డౌట్ లేకుండా తీసుకున్నప్పుడు 99% God will be with you and you will be success. So that is the message I can give to others.
yes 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 thank you very much Murthy గారు. ఓవరాల్గా చూస్తే అడుగు ముందుకు వేసేటప్పుడు అనుమానం కాదు, కాన్ఫిడెంట్గా ముందుకు వేస్తే అది ముందడుగు అవుతుంది, లేదంటే వెనక్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా కొత్త టెక్నాలజీ వస్తుంది అన్నప్పుడు అనుమానపడ్డం అన్నది చాలా సహజంగా జరిగిపోతుంది. కానీ ఆ అనుమానంలో నుంచి ఆపర్చునిటీని క్రియేట్ చేసుకోగలిగితేనే సక్సెస్ అనేది మన వైపు వస్తుంది అన్నది మూర్తి గారు చెప్తున్నారు. Thank you.